Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఈరోజు మన ముందుంది హోండా యాక్టీవ 6G అయితే సేల్కి ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి 2021, 2021 యాక్టీవ 6G version అండి ఇది. ఈ కలర్ విషయానికి వస్తే కనుక దీన్ని రెండు రకాలుగా అయితే పిలుస్తారండి, ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా. కొంతమంది అయితే మ్యాటీ గ్రే అంటారు, లేదంటే కనుక మ్యాటీ బ్లాక్ కూడా అంటారనమాట. అంటే షోరూంలో అయితే మ్యాక్సిమం మ్యాటీ గ్రే అని అంటారండి దీన్ని, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా కాబట్టి ఈ కలర్ కోడ్ ఏంటన్నది. అండ్ మీకు ఇప్పుడు వచ్చేసి అంతా కూడా ఫ్రంట్ వ్యూ చూస్తున్నారు కదా, ఎంత క్లాస్గా అయితే ఉందో, నీట్నెస్ అయితే బాగుందండి ఇది. ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ సార్ ఇది. మీకు ఈ బండికి సంబంధించిన 2 టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి ఇవి. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ టైర్ అండి ఇది. ఇదిగోండి, మనకి కొత్త టైరా కాదా అని చెప్పి ఈజీగా తెలుస్తుంది. ఇదిగోండి, ఇవి ఉన్నాయి చూసారా, చిన్న చిన్న ముళ్ళులా ఉంటాయి చూసారా ట్రిప్స్, అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి మీకు. అండ్ టైర్ కంపెనీ వచ్చేసి టీవీఎస్ టైర్ అండి ఇది, ఫ్రంట్ టైర్ టీవీఎస్ టైర్. మీకు బండి అయితే చాలా నీట్గా ఉందండి ఇది. ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ కదా ఇది. అండ్ ఇప్పుడు రైట్ సైడ్ వ్యూ అయితే చూసేద్దాం రండి. అండ్ ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ అండి ఇది. ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ అనమాట. ఇప్పుడు మీటర్ అయితే కనుక 10,218 తిరిగిందండి, 10,218 కిలోమీటర్స్ తిరిగింది. ఇదంతా కూడా ఫ్రంట్ ఫుట్ రెస్ట్ దగ్గర అండి ఇది. ఫుట్ బాత్ అంటారు కదా, ఆ ఏరియా అనమాట. చూస్తున్నారు కదా, నీట్గా అయితే ఉంది, చాలా నీట్గా అయితే ఉంది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ గైస్ ఇది. 6G version self. And seat వస్తే కనుక ఇది కంపెనీతో పాటు, అంటే అదే బండి కొన్నప్పుడు వస్తుంది చూసారా, అదే సీట్, అదే సీట్ కవర్, ఇప్పుడు వరకు మార్చలేదు అనమాట. ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ. అండ్ కింద సైలెన్సర్ చూసుకుంటే కనుక చూస్తున్నారు కదా, ఇదిగోండి సైలెన్సర్ మీద కూడా ఎటువంటి డ్యామేజెస్ అనేది లేవన్నమాట. ఇదిగోండి, బాగా కింద అనేసరికి ఏ చిన్న చిన్న ఉంటాయి కదా, అంటే రోడ్డు మీద తిరిగితే బండి కాబట్టి చిన్న చిన్నవి. ఇదంతా కూడా రైట్ సైడ్ వ్యూ గాయస్ ఇది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ చూపిస్తాను చూడండి. యాక్టీవ 6Gకి పెట్రోల్ ఫిల్లింగ్ వెనకాలేనండి, అంటే పెట్రోల్. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ గాయస్ ఇది. అండ్ ఇప్పుడు బ్యాక్ సైడ్ టైర్ అయితే చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది కూడా కొత్త టైర్ ఇది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇవి ఉన్నాయి ట్రిప్స్, ఇదంతా కూడా కొత్త టైర్ అనమాట. అండ్ ఈ కంపెనీ టైర్ వచ్చేసి ఇది కూడా టీవీఎస్ఏనండి. అదిగోండి టీవీఎస్ టైర్ ఏనండి ఇది కూడా. రెండు టైర్స్ కూడా కొత్త టైర్స్ అండి, రెండు కూడా టీవీఎస్ కంపెనీ అనమాట. అండ్ ఇదంతా కూడా బ్యాక్ సైడ్ గాయస్ ఇది.
అండ్ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, లెఫ్ట్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఈ పుట్ రెస్ట్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి, ఈ రింగ్ కూడా చూసారా. ఇదిగోండి, 2021 మోడల్, 2021. మీకు ఇటు సైడ్ కూడా కింద చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మెయింటెనెన్స్ వచ్చేసి చాలా క్లాస్గా అయితే మెయింటైన్ చేశాడండి దీన్ని. ఇదంతా కూడా కింద సైడ్ అండి. ఇది రెండు టైర్స్ కూడా కొత్త టైర్ గాయస్, టీవీఎస్ కంపెనీ అనమాట. మోడల్ వచ్చేసి 2021. ఈ వెహికల్ ఎవరైనా కొనాలి అనుకుంటే కనుక టైటిల్లో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది గాయస్, నాకు కాల్ చేయండి. అండ్ వెహికల్ రేట్ వచ్చేసి 83,000 చెప్తున్నామండి, 83,000. వెహికల్ ఉన్న ఏరియా వచ్చేసి నర్సాపురం, వెస్ట్ గోదావరి, ఆంధ్ర. నర్సాపురం, పశ్చిమ గోదావరి, ఆంధ్ర. అండ్ గాయస్, ఇవి కాకుండా నా దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇదిగోండి, నేను ప్రతి బండి గురించి వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుద్ది. మీకు ఈ సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ ఏమైనా కావాలంటే కనుక నా ఛానల్ అయితే Subscribe చేసుకోండి, ఓకేనా? నా ఛానల్ అయితే Subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే క్లిక్ చేయండి friends. Thank you for watching.